సజీవుడైన యేసుక్రీస్తు నామంలో మనకు శుభములు. దేవుని యొక్క జీవము కలిగినటువంటి మాటలను మనం వినుటకు ప్రభు మనకు అవకాశమునిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని క్రమముగా ధ్యానం చేయుటకు సహాయం చేయుచున్నాడు. ఆ మాటల ప్రకారము మనము నడుచుటకు దేవుడు తన ఆత్మను ఇస్తూ ఉన్నాడు. దేవునికి వందనాలు. పాత నిబంధనలో దేవుని యొక్క ప్రజలుగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలు కనానుకి ప్రయాణములో వారు వెళ్ళినటువంటి మార్గాలను మనము ప్రస్తుతము క్రైస్తవ ప్రయాణాన్ని ఆ ప్రయాణంతో పోల్చుకుంటూ అక్కడ జరిగినటువంటి ఆ కార్యములలో దైవిక దైవికమైనటువంటి విషయాలను మనము పాటిస్తూ, ఒకవేళ వాళ్ళు తప్పిదాలు చేసి ఉంటే ఆ రకంగా మనం చేయకుండా ఉండాలని అంత్యదినములలో జీవిస్తున్నటువంటి మనకు బుద్ధి కలుగుటకై అవి వృత్తాంతములుగా, ఉపమానముగా, అలంకారముగా, హెచ్చరిక గుర్తులుగా అవన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయములో వారు అక్కడ దేవుని పర్వతము దగ్గర చేరి కుటుంబముగా దేవుణ్ణి ఆరాధించినట్టు మనము నేర్చుకొని ఉన్నాము. మొదటిది. రెండవది, భక్తుడైన ప్రవక్త అయిన దైవదాసుడైన మోషే గారు ఒక చిన్న తప్పిదమును చేసినట్టు, ఆ తప్పిదాన్ని తర్వాత సరి చేసుకున్నట్టు కూడా మనం చూస్తున్నాం. అయితే మోషే గారి యొక్క అనేక పనులలో, అనేక కార్యములలో, అనేక బోధలలో, అనేక తన వ్యక్తిగత జీవన శైలులలో కొన్ని మాటలను మనం ఇక్కడ చూస్తాం. మోషే గారు ఒక నాయకుడు. దేవుని ప్రజల మీద దేవుని ద్వారా పిలువబడి, అభిషేకించబడి, బలపరచబడి వాడబడుతున్నటువంటి నాయకుడు. ఇప్పుడు ఆ నాయకుడు ప్రస్తుతము మన సహవాసాలలో ఉన్నటువంటి నాయకులు మనము కానీ, లేకపోతే వింటున్నటువంటి నీవు నాయకుడవో నాయకురాలువో, చిన్న గుంపులకు నాయకులు, పెద్ద గుంపులకు నాయకులు, వివిధ పరిచర్యల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి నాయకులు, మనము ఇప్పుడు ధ్యానం చే చేయబోయే వాక్య భాగముల నుండి ఏదైనా ఒక విషయము మనం నేర్చుకోవాలని దేవుని యొక్క ఉద్దేశము అయి ఉన్నది.
మన గుంపులలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి పరిచర్యలు ఉన్నాయి. ప్రతి పరిచర్యకు కొంతమంది నాయకులుగా ఉంటూ ఉంటారు. సో వారు చేయవలసినటువంటి పని అది పాఠం ఈరోజు. మోషే గారు చేసినటువంటి అనేక పనులలో కొన్ని పనులను మనము చూస్తూ ఆ పనులను నేను కూడా చేయాలి. మొట్టమొదటగా పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వాక్యం. మరునాడు మోషే ప్రజలకు న్యాయము తీర్చుటకు కూర్చుండగా, ఈయన పని న్యాయము చేయుట. హల్లెలూయా. ఇది నాయకులకు ఉండవలసినటువంటి లక్షణం. వాళ్ళ స్త్రీలైనా పురుషులైనా న్యాయము చేయుట. ఇదిగో మన చుట్టూ మనం నివసిస్తున్నటువంటి సమాజంలో, ప్రాంతాలలో, దేశాలలో ఒక న్యాయ వ్యవస్థ ఉన్నది. చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగ సంబంధమైనటువంటి ఒక న్యాయ వ్యవస్థ ఉన్నది. మరి మనమేంటి న్యాయం చేయడము? అది దేవుని రాజ్యములో, దేవుని రాజ్యంలో దేవుని రాజ్య విలువలను, వాక్యాన్ని ఆధారం చేసుకొని న్యాయము చేసే ఒక ప్రక్రియ కూడా మనకు ఉన్నది. అపోస్తలుడైనటువంటి పౌలు గారు జీవించినటువంటి కాలంలో కూడా ఆ సంఘస్థులు ఆ విధంగా అనుకున్నారు. మనకు ఏదైనా ఇబ్బంది అయితే, ఏమైనా వ్యాజ్యం అయితే, కలహము ఏర్పడితే మనము ఇదిగో అక్కడ ఒక కోర్టు ఉంది, లేకపోతే అక్కడ ఒక పోలీస్ స్టేషన్ ఉంది అని వాళ్ళు వెళ్తున్నారు. పౌలు గారికి కోపం వచ్చి పౌలు గారికి కోపం వచ్చి మీలో మీ ప్రజలకు న్యాయము చేసే వ్యక్తి లేడా? ఎందుకు మీరు అన్యుల దగ్గరికి పోతున్నారు? ఇది ఏ స్థాయికి వచ్చేసిందంటే ఇంక మనకు తప్పదు, పోవాల్సి వచ్చినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది అంతే. ఎందుకంటే మన దగ్గర న్యాయం చేసేవారు లేరు మొదటిది, ఉన్నా కానీ వారి మీద మనకు నమ్మకం కూడా లేదు. అట అటువంటి పరిస్థితులు వచ్చేసాయి. నాకు సమస్య వస్తే, నీ నీకు సమస్య వస్తే, నీ కుటుంబంలో సమస్య వస్తే ఎవరు న్యాయం చేయాలి? వాళ్ళు ఆ న్యాయం చేసే వాళ్ళు చెప్తే వినే పరిస్థితుల్లో మనమున్నామా? మనము సర్వసాధారణం అయిపోయింది ఏంటంటే సమాజంలో ఒక న్యాయ వ్యవస్థ ఉంది, దాని దగ్గరికి మనము పోవాలి. తప్పు అదేం తప్పు కాదు, అదేం పాపము కాదు, ఆ న్యాయ వ్యవస్థ తప్పు పాపము కాదు.
కానీ ఎందుకు అక్కడికి పోకూడదు అనేది పౌలు గారు చెప్తున్నారంటే, మీ సమస్యలను తీసుకొని వెళ్ళి అక్కడ చెప్పుట ద్వారా సాక్ష్యము పోతుంది. అక్కడ నిలవబడుట ద్వారా సాక్ష్యం పోతుంది. గనక ఇప్పుడు న్యాయము చేయువారుని బలపరచాలి. హల్లెలూయా. ఇదిగో పలానా వ్యక్తి ఉన్నాడు, ఇదిగో పలానా గుంపు వారు ఉన్నారు, ఇదిగో పలానా నాయకులు ఉన్నారు, వీరి దగ్గరికి పోతే మనకు న్యాయము దొరుకుతుంది. ఎందుకు? రెండు కారణాలు. మొదటి కారణము, వీళ్ళు మనకు న్యాయం చేయడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. వీళ్ళు మనకు న్యాయం చేయడానికి దేవుడే అపాయింట్ చేశాడు. వాళ్ళు ఏమి ఫీజులు తీసుకొని లేకపోతే వాళ్ళ దురుద్దేశంతో స్వార్థంతో ఆ పని చేయరు. అటువంటి వారు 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 ఆ పనికే ఏర్పాటు చేయబడ్డారు. సరే, ఇప్పుడు నాయకులు అన్నటువంటి వారు గుర్తించవలసినటువంటిది అంటే మనము న్యాయము చేయుట. ఇక ఈ న్యాయము చేయుటలో ఎన్నో రకాలు. ప్రవక్తలు చాలాసార్లు దేవుడు ప్రజల మీద కోపించడానికి గల కారణం ఏంటంటే, దేవుడు ప్రవక్తలను పంపించి వాళ్ళని గద్దించడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు అన్యాయస్తులుగా జీవిస్తున్నారు. వాళ్ళు అన్యాయస్తులుగా జీవిస్తున్నారు మొదటిది. ఎవరన్నా న్యాయం నాకు న్యాయం చేయండి అయ్యా అంటే వాళ్ళకు అన్యాయపు తీర్పునిస్తున్నారు. ఎప్పుడు మలాకి గ్రంథము చివరి అధ్యాయము చివరి పుస్తకము వరకు మంచిని చెడు అంటారంట, చెడును మంచి అంటారంట. ఆ స్థాయికి వచ్చేసారు, మార్చేశారు. కనుక న్యా నాయకులు అన్నటువంటి వారు వాళ్ళ పని ఏంటంటే న్యాయము చేయుట. ఈ ఈ ఈ ఈ న్యాయం అనేటువంటి వాక్య సంబంధమైనటువంటి మాట ఎంత పవిత్రమైనటువంటి మాటను ఇప్పుడు మనకు మాటలు వినపడుతుంటాయి కదా. అబ్బా, అక్కడికి వాళ్ళ దగ్గరికి పోతే ఎవరికి బలం ఎక్కువ ఉంటుందో వాళ్ళకే న్యాయం చేస్తారు వాళ్ళు. లేకపోతే మనకు న్యాయం కావాలంటే డబ్బులు కావాలి సార్, తప్పదు, డబ్బులు పెట్టాలి. అయితే మనం ఇప్పుడు వాక్యమును క్రీస్తును కలిగినటువంటి వారముగా వాక్య సంబంధమైనటువంటి దేవుని రాజ్య విలువైనటువంటి న్యాయమును తీర్చే పని నాయకులకు ఉన్నది. హల్లెలూయా. మొదటి మన మన అంశం ఏమిటంటే నాయకుల యొక్క పని అప్పుడు, మనం ఇప్పుడు. రెండవది పదిహేనవ వచనము, నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. మోషే దేవుని తీర్పు తెలుసుకొనుటకు ప్రజలు నా యొద్దకు వచ్చెదరు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, నేను తీర్పు కాదు, నా నా నోరు వాడబడుతుంది, కానీ దేవుని తీర్పు తెలుసుకొనుటకు ప్రజలు నా యొద్దకు వచ్చెదరు. వెంటనే ప్రశ్న, ఇంకా దేవుడి తీర్పు వస్తేనే దేవుని దగ్గరికి పోతే అయిపోతుంది కదా, దేవుడే కదా తీర్పు ఇచ్చేది, దేవుని దగ్గరికి పోతే అయిపోతుంది, మరి ఈయన దగ్గరికి ఎందుకు పోవాలి? అది దేవుడు నిర్ణయించినటువంటి పద్ధతి, పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ. దేవుని తీర్పును తెలుసుకో తెలుసుకోనడానికి ప్రజలు, దేవుని తీర్పు తెలుసుకొనుటకు ప్రజలు నా యొద్దకు వచ్చెదరు. అంటే ఇక్కడ కేవలము మోషే గారు మాత్రమే లేడు. ప్రజలు వస్తున్నప్పుడు వాళ్ళకి ఇద్దరు కనపడుతున్నారు. మొట్టమొదటి వ్యక్తి దేవుడు. ఆ దేవుని ద్వారా మనకు, ఆ దేవుడు మనకు తీర్పునిస్తాడు. ఎవరి ద్వారా అంటే మోషే గారి ద్వారా. అంటే ఇప్పుడు ఈ నాయకుడిలో ఏముంటదంటే, ప్రజలు ఈయన కానికి వస్తున్నప్పుడు ఈయన కంటే వాళ్ళ దృష్టి దేవుని వైపు ఎక్కువ ఉంటుంది. హల్లెలూయా. ఈయన దగ్గరికి పోతే మనకు దేవుని తీర్పు తెలిసిపోతుంది, న్యాయము. కనుక నాయకులు అన్నటువంటి వారు వారు దేవుణ్ణి రిప్రజెంట్ చేస్తున్నారు. నాయకులు చేయవలసినటువంటి పని, పరిచర్య. పదహారవ వచనంలో, వారికి వ్యాజ్యము ఏదైనను కలిగిన ఎడల నా యొద్దకు వచ్చెదరు, నేను వారి విషయము న్యాయము తీర్చి దేవుని కట్టడలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నానని తన మామతో చెప్పెను. ఇక్కడ ఒక నాలుగు విషయాలు మనకు కనపడుతున్నాయి. నాయకులు చేయవలసినటువంటి పని, చేస్తున్నటువంటి పని, ప్రజలు వాజ్ వ్యాజ్యం ఏదైనా కలిగిన ఎడల వారు నా యొద్దకు వచ్చారు.
అన్ని దగ్గరలో కాదు కానీ ఒక్కొక్క దగ్గర కొంతమంది నాయకులు వ్యాజ్యము అంటే కొట్లాట, కలహము. ప్రజలకు కలహం ఉంటే మన దగ్గరికి రావాలి, నాయకుల దగ్గర. కానీ కొంత దగ్గర ఈ నాయకులు అని పిలువబడుతున్నటువంటి వారే కలహమునకు, వ్యాజ్యమునకు కారణమయ్యేటటువంటి పరిస్థితులు అక్కడక్కడ మనం చూస్తున్నాము. ఆ గుంపులో నువ్వు నేను ఉండకూడదు, అది జాగ్రత్త తీసుకోవాలి. మన ద్వారా ఆ వ్యాజ్యము, మన ద్వారా ఆ కలహము, మన ద్వారా ఆ కొట్లాట జరగకూడదు. మన స్థాయి ఏంటి? మనము వాళ్ళు కొట్లాడుకుంటే వాళ్ళు మన దగ్గరికి వచ్చేటటువంటి స్థాయి మనది, అంటే నాయకులది, అంటే నాయకురాళ్ళది. అంతేగాని నీవే నాయకురాలుగా నాయకుడుగా పిలువబడుతున్నటువంటి నీ ద్వారానే సమస్య అయితే ఇంకా వాళ్ళు ఎక్కడికి పోవాలి? అందుకనే వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోతారు, అందుకనే వాళ్ళు కోర్టులను ఆశ్రయిస్తారు. ఎందుకంటే సమస్య నీ ద్వారానే, నీ ద్వారానే ఇక్కడ వ్యాజ్యములన్నీ జరుగుతున్నాయి. కొన్ని అక్కడక్కడ, అందరు కాదు. అపోస్తులుగా పిలువబడుతున్నటువంటి వారు, ప్రవక్తలుగా పిలువబడుతున్నటువంటి వారు, కాపర్లుగా పిలువబడుతున్నటువంటి వారు, సువార్తికులు, బోధకులుగా పిలువబడుతున్నటువంటి వారి ద్వారా ఏదైనా వ్యాజ్యము ఏర్పడితే ఇక వారికి న్యాయం తీర్చేది ఎవరు కదా? మనమైతే బోర్డు పెట్టుకున్నాము, మన టేబుల్ ఉంటుంది, మన టేబుల్ మీద ఈయన న్యాయకర్త, లేకపోతే ఈయన ఫలానా వ్యక్తి, ఆయననే సమస్య అయితే ఇంకా వారు ఎక్కడికి పోవాలి చెప్పండి? ఎంత అంటే ఒక విశ్వాస క్రమాన్ని మనం ఎంతగా తప్పిస్తున్నాము. నాయకులు చేయవలసినటువంటి పనిలో ప్రజల యొక్క వ్యాజ్యమును ఏదైనాను కలిగిన యెడల వారు నా యొద్దకు వచ్చెదరు. తర్వాత నేను వారి విషయమై న్యాయము తీర్చి, న్యాయం తీర్చి అంటే న్యాయం చేస్తాడు. మొదటిది, వారి వ్యాజ్యములు ఉన్నప్పుడు వాళ్ళు నా దగ్గరికి వస్తారు మొదటిది. రెండోది, నేను వ్యా వ్యాజ్యము తీరుస్తాను అంటే తీర్పు చెప్తాను. మూడవది, దేవుని కట్టడలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నాను. నెక్స్ట్, ఇంకా న్యాయం చేసిన తర్వాత పోండి ఇంట్లోకి పోండి అనే కాకుండా ఇప్పటి నుండి అట్లా చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే అది దేవుని వాక్యం ఉంది సార్ అనాలి.
సరే, ఇప్పుడు ఇద్దరు వచ్చినప్పుడు కొట్లాడుకున్నప్పుడు ఎవరిదొకరి తప్పు ఉంటుంది. తప్పున్న తర్వాత ఆ తప్పు చేసినటువంటి వ్యక్తికి వాక్యం చెప్పాలి. దేవుని ధర్మశాస్త్ర విధులను, దేవుని యొక్క కట్టడలను వారికి బోధించి పంపాలి. అది నాయకుడు, నాయకురాలు. మనకున్న ఇబ్బంది ఏంటంటే, ఇప్పుడు ఎవరికైనా మనం న్యాయం చేయాలనుకోండి, దేన్ని బేస్ చేసుకొని మనం న్యాయం చేస్తాము అంటే ఒకటి ఉంటుంది. అదే మనము కోర్టుకు పోతే వారి దగ్గర వారి దగ్గర లాస్ ఉంటాయి, కాన్స్టిట్యూషన్ ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు న్యాయం తీరుస్తారు. మనకు బేస్ ఏంటి, మనకు ఆధారం ఏంటి, దేన్ని బట్టి మనం న్యాయం చేస్తాము అంటే వాక్యమును బట్టి. హల్లెలూయా. వాక్యమును బట్టి న్యాయం చేయాలి. కానీ నేను చాలా పెద్ద మనిషిని, నేను చాలా అనుభవాలు కలిగినటువంటి వాడిని, నేను బాగా చదువుకున్న వాడిని, ఇటువంటి సమస్యలు నేను చాలా చూసిన వాడిని సార్, అది మనకు ప్రామాణికము కాకూడదు. అది ప్రామాణికము కాదు. ఆ ఇదిగో ఇలా పలానా మనిషి పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు, ఒక నలుగురు ఉన్నారు, ఐదు మంది ఉన్నారు, వీళ్ళు చాలా అనుభవం కలిగినటువంటి వారు, వారి జీవితంలో చాలా గొప్ప గొప్ప కార్యాలు చేసినటువంటి వారు కాబట్టి వారు మనకు ధర్మ విధులను న్యాయం తీరుస్తారు అంటే అది వాక్యానుసారమైనటువంటిది కాదు. ఉండొచ్చు, వాళ్ళు పెద్దవాళ్ళు ఉండొచ్చు. ఎవరు న్యాయం చేసినా ఎవరు న్యాయం చేసినా వాళ్ళ అనుభవమును బట్టి కాక దేవుని ధర్మశాస్త్రము, దేవుని వాక్యమును ఆధార ఆధారముగా వారికి న్యాయము చేయాలి, వారికి బోధించాలి. ఇది నాయకుల యొక్క పని. బోధించే సామర్థ్యము కలిగినటువంటి వారు నాయకులు. ఆ పదం ఒక్కటే వాడుతున్నాను నేను. క్రైస్తవ సంఘాలలో, సంస్థలలో అనేక రకరకాలైనటువంటి నాయకురాళ్ళు, నాయకులు, అనేక పేర్లు కలిగినటువంటి వారు ఉంటారు. అయితే మనం న్యాయం చేస్తున్నప్పుడు అది దేవుని వాక్యమును ఆధారంగా చేసుకొని న్యాయం చేయాలి. అక్కడ వరకే ఆగిపోకూడదు. ఇంకొకసారి వారి వ్యాజ్యము, వారి యొక్క కలహములు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోకుండా ధర్మ విధులను వారికి బోధించాలి. మలాకి గ్రంథంలో కూడా యాజకులకు యాజకులు చేసే పనులు అవే, ప్రవక్తలు చేసే పనులు, నాయకురాండ్రు నాయకులు చేసేటటువంటి పనులు బోధించుట, వాక్యమును బోధించుట. హల్లెలూయా.
వాక్యం ఏం బోధించం సార్, ఏదైనా పని ఉంటే చెప్పండి చేస్తాం. వాళ్ళు వేరే రకం. వాళ్ళ వాళ్ళను నాయకులు అనరు. ఇది మోయమంటే అది మోయమంటే మోస్తాం, అది కట్టమంటే కడతాం, ఇది కట్టమంటే కడతాం, అక్కడ బొమ్మంటే పోతాం. ఇవన్నీ ఫిజికల్ యాక్టివిటీస్, తప్పు కాదు. కానీ వాక్యానుసారమైనటువంటి నాయకుడు నాయకురాలు అంటే ఆ స్థాయిని మనం గుర్తు చేసుకుంటున్నాం వాక్యానుసారం. ఆ స్థాయిని అందరూ ఆ పనులు అంటే వాక్యానుసారమైనటువంటి నాయకులు నాయకురాండ్రు ప్రజలకు వారికి ఇవ్వబడినటువంటి గుంపుకు వారు ధర్మ విధులను బోధించవలెను. పంతొమ్మిదవ వచనం, నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం. కాబట్టి నా మాట వినుము, నేనొక ఆలోచన చెప్పేదను, దేవుడు నీకు తోడైనను, ప్రజల పక్షమున నీవు దేవుని సముఖమందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలెను. ప్రజల పక్షమున మొదటిది. రెండోది దేవుని సముఖమందు. అంటే ఈ నాయకులు చేయవలసినటువంటి పనులలో న్యాయం చేయటము, వ్యాజ్యములను తీర్పునివ్వడము, ధర్మ విధులను వారికి బోధించడము, తర్వాత నువ్వు ప్రజల పక్షమున దేవుని సముఖమందు నిలబడాలి. ప్రజలను ప్రజలకు ప్రాతినిధ్యము వహించే పని నీది నాయకుడా నాయకురాలా. ఇప్పుడు అందరూ దేవుని దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు. ఇంకా ఆ కాలంలో నెక్స్ట్ అధ్యాయంలో మనం చూస్తాము, దేవుని పర్వతము దగ్గరికి ఎవరైనా వస్తే చచ్చిపోతారు. చచ్చిపోతారు కాదు, వారు చావకుండా రాళ్లతో కొట్టి చంపండి అంట. దేవుని పర్వతమును ఎక్కేది మోషే గారు ఒక్కడే. దేవుని సముఖమందు నిలవబడేది ఈ నాయకుడు, ఈ నాయకురాలే. ప్రజల పక్షమున అంత స్థాయి కదా. ఎక్కడ ఎక్కడ నిలబడాలి? దేవుని సముఖమందు, అంటే దేవుని సన్నిధిలో. యా ఏమయ్యా నీకేమొచ్చి ఏం ఎందుకు వచ్చినావు, ఏం పనింది నీకాడంటే, మా ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి సార్, నాకు చాలా అవసరతలు ఉన్నాయి అని మన సొంత విషయాలు ప్రభు దగ్గర చెప్పుకునే దాని కంటే, అయ్యా నువ్వు నాకు ఇచ్చినటువంటి సండే స్కూల్ పిల్లలు, నాకు ఇచ్చినటువంటి ఈ సంఘము, నాకు ఇచ్చినటువంటి ఈ సంస్థ, వారికి ఈ వ్యాజ్యములు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, అయ్యా నువ్వే బయలుపరచు, న్యాయం చేయి ప్రభా అని దేవుని సముఖమందు నిలిచేటటువంటి వారిని నాయకులు అంటారు. ఎవరైనా నాయకులు అని అనుకుంటున్నారు, నేను నాయకుడను, నేను నాయకురాలని అనుకుంటున్నాను, ప్రజల తరఫున, ప్రజల పక్షమున దేవుని సముఖమందు నిలబడుటకు ధైర్యము, చాలా ధైర్యం కావాలి. ఆ మొదటి అధ్యాయంలో లూకా సువార్తలో ప్రజల పక్షమున లోపలికి ఒక ఆయన వెళ్ళాడు గుడిలోనికి ప్రార్థన చేయడానికి. ప్రజల పక్షమున గుడిలోకి పో పోవడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. అక్కడ ధూపం వేయాలంటే అది మరణ జీవములతో కూడుకున్నటువంటి కార్యములు అవి. ఏదైనా తేడా వస్తే అక్కడ ఆ యాజకుడు చనిపోతాడు. అంత సిద్ధపాటుతో తన వంతు వచ్చేంత వరకు తను సిద్ధపడి ప్రజల పక్షమున దేవుని సముఖమందు ప్రార్థన చేయడానికి ధైర్యంగా నిలబడ్డానికి ఆయన వెళ్తున్నాడు. కనుక వింటున్నటువంటి నీవు నాయకురాలవు, నాయకుడవు అయితే మనం చేసేటటువంటి పనులను పరిశుద్ధాత్మ దేవుడు ఈ మోషే గారి జీవితం ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. ఇప్పటి నుండి మనం అట్లా మనం చేద్దాం. ఇప్పటి నుండి అట్లా చేయడానికి ప్రభు మనకు సహాయం చేస్తాడు. అందుకే కదా మనకు మనకు తెలియనప్పుడు ఎన్నెన్నో చేసాం. తెలియనప్పుడు నా పని ఏదో అనుకున్నాము, కానీ పేరు నాయకుడు, చేసే పని వేరేది. కనుక ఇప్పుడైనా మనం పేరన్నా మార్చుకోవాలి. అదే పేరు పెట్టుకుంటే ఆ పేరునకు తగినటువంటి పైన పని అయినా చేయాలి. పేరు నాయకుడు, నేను దేవుని సముఖం ముందు ఏం నేనేం పోనవసరం లేదు, నేను ప్రార్థన చేయని అవసరం లేదు, నా డిజిగ్నేషన్ ఫలానా, ఏదైనా చదవమంటే చదువుతా, ఎక్కడైనా పొమ్మంటే పోతా, డబ్బులు ఇవ్వాలన్నా ఇస్తా. ప్రజల పక్షమున దేవుని సముఖమందు నిలవబడుతున్నావా నాయకుడా, నాయకురాలా? నాకు చేత కాదు సార్ అంటే ఆ పేరు తీసేసుకో.
నాకు తెలియదు సార్ అంటే ఇప్పటి నుండి చెయ్యి. నాకు తెలీదు నాయకుడు అంటే ఇట్లా ఉండాలి, ప్రజల పక్షమున దేవుని సముఖమందు ప్రార్థన చేయాలన్నా నాకు తెలియదే, నేను ఇది అనుకున్నానే అంటే ఏమీ ఇబ్బంది లేదు. మరలా దేవుడు మనకు గుర్తు చేసి సహాయం చేస్తున్నాడు దాని ప్రకారం నడుచుటకు. హల్లెలూయా. ప్రజల పక్షమున దేవుని సముఖమందు. ఇక మనది లేదు కదా అక్కడ. నువ్వు పరిచర్య చేసేదంతా, నువ్వు నాయకుడు రెస్పాన్సిబిలిటీ చేసేదంతా నీది కాదు. ప్రజల పక్షమున నిన్ను నిలబడేటటువంటి వ్యక్తి, ప్రజల పక్షమున దేవుని దగ్గర గోజాడే, మొర్రపెట్టే. ఎన్నిసార్లు ఈ వ్యక్తి ఇక్కడ కాదు, ఎన్నిసార్లు ఆయన ప్రజల పక్షమున వేడుకుంటున్నాడు, ఎన్నిసార్లు వేడుకుంటున్నాడు. దేవునికి కోపం వస్తుంది కానీ ప్రభువా క్షమించు. మనకైతే వెంటనే కోపం వస్తుంది ప్రజలైనా తప్పు చేస్తే. కానీ ఈ భక్తుడు, ఈ ప్రవక్త, ఈ నాయకుడు లో ఉన్నటువంటి ఆ సాత్వికము, ఆ దేవుని ఆత్మ, దేవుని ఆత్మ ఉంటేనే అట్లా ఉంటారు వాళ్ళు. గనక అట్టి ఆత్మను మనకు ప్రభు దయచేయునుగా. ఎవరమైనా ఉండొచ్చు, మనకు నాయకులు నాయకురాండ్రు వాక్యానుసారం నడుచుటకు ప్రభు ఈ అవకాశాలు మనకు ఇస్తున్నారు. అంతేగాని మనం ఏదో ఒక బాధ్యత ఇచ్చారు మనకు, ఉదయకాల ప్రార్థనను దీన్ని చేసుకొని పక్కన పడేద్దాం అనేది కాదు. ఇవి పాటించుటకే, దాని ప్రకారం నడుచుటకే. పాటించకుండా నేను ఇంత మంచిగా బోధించిన, పాటించకుండా మీరు ఎంత సమయం తీసుకొని నిద్రను మేలుకొని, నిద్రను చంపుకొని మేలుకొని విన్నా, ఇసుక మీద ఇండ్లు కట్టుకున్న వారు. ఇండ్లు ఉంటుంది కానీ ఇసుక మీద ఉంటుంది. పరిశుద్ధాత్మ మనం కోరుకోవాలంతే. ప్రభా నేను అట్లుంటా, ప్రభా ఇప్పటి నుండి నా ద్వారా ఎవరికి కొట్లాటలు రాకూడదు, నంబర్ వన్. ప్రభా ఇప్పటి నుండి నీ ధర్మశాస్త్ర విధులను నేను ఇతరులకు బోధిస్తాను, నంబర్ టూ. ప్రభా ఇప్పటి నుండి ప్రజల పక్షమున నేను నీ సముఖమందు నిలవబడతాను, నంబర్ త్రీ. ఎంత బాగున్నాయి కదా. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యములోనికి నడిపించునుగాక. ప్రార్థన. జీవం గల తండ్రి, అయ్యా నిజముగా నాయన అనేక వేల సంవత్సరాల క్రిందట నీ దాసుడు ప్రభా పవిత్రుడు ప్రవక్త అయినటువంటి మా పితరుడైనటువంటి మోషే గారిని బట్టి నీకు వందనాలు. అట్టి వారిని నాయన మాకు మాదిరికరంగా ఉంచావు దేవా.
మేము వాక్యానుసారం నడుచుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క రక్షణ కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల సహాయం సహవాసం మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.